హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి recipe monsoon special snack కారపూస. కారపూస చేయడం చాలా ఈజీ. కొంతమంది అయితే చాలా కష్టమని ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ టిప్స్తో చేయండి. చాలా క్రంచీగా అలాగే క్రిస్పీగా వస్తుంది కారపూస. స్వీట్ షాప్ని మించిన టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా అయితే అర కేజీ శనగపిండిని తీసుకొని జల్లెడలో వేసుకుని బాగా జల్లించండి. అలాగే ఒక పావు కేజీ బియ్యపిండిని వేసుకుని దాన్ని కూడా జల్లించుకోండి. ఇప్పుడు కారపూసకి సరిపడా ఉప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం అన్నీ కలిసేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మీరు ఒక కప్పు శనగపిండిని తీసుకుంటే దాంట్లో సగం అంటే హాఫ్ కప్ బియ్యపిండి తీసుకోవాలి. ఒకవేళ మీరు కేజీ లెక్కన తీసుకున్నా సరే ఒక కేజీ శనగపిండిని తీసుకుంటే దాంట్లో ఒక అర కేజీ బియ్యపిండి ఉండాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల అవి కొంచెం క్రిస్పీగా వస్తుంది కారపూస. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకోండి. మీరు ఈ స్టేజ్లో ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ముందుగా వేసిన ఉప్పు సరిపోకపోతే నీళ్ళలో కొంచెం ఉప్పు కరగబెట్టి ఉంచుకోండి. దాన్ని వాటర్ కలుపుకునేటప్పుడు సరిపోకపోతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు మీకు ఉప్పు అనేది సరిపోతుంది. కారపూసకి పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఎందుకంటే మీకు శనగపిండి జిగురుగా ఉండడం వల్ల అది జంతికల గొట్టం నుంచి కిందకి త్వరగా దిగదు. అందుకని చెప్పి కొంచెం సాఫ్ట్గా చేసుకోవడం వల్ల త్వరగా జంతికల గొట్టంలోంచి జారుతుంది. బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అలా దానికి రెస్ట్ ఇచ్చేయండి. ఈ లోపల జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ తీసుకుని బాగా అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల పిండి గొట్టానికి అంటుకోకుండా చాలా స్మూత్గా వస్తుంది. అలాగే ఆ ప్లేట్కి కూడా రాసుకోండి, హోల్స్ ప్లేట్కి కూడా. నేనైతే మీకు రెండు రకాలుగా చూపిస్తాను. ఒకటైతే బాగా చిన్న చిన్న హోల్స్ ఉన్న సన్న కారపూస, అలాగే ఒకటి మీడియం హోల్స్ ఉన్నది. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ జంతికల గొట్టంలో వేసుకోండి. ఒకవేళ మీకు పిండి స్మూత్గా జారకపోయినా లేదా కొంచెం గట్టిగా అనిపించినా ఒక డ్రాప్ వాటర్ యాడ్ చేసుకుని వేసుకోండి, అప్పుడు స్మూత్గా వస్తుంది. మీరు ప్రతిసారి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి పిండిని పెట్టుకునేటప్పుడు, అప్పుడైతే చాలా స్మూత్గా జారుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీరు ఏదైతే జంతికల గొట్టాన్ని వాడుతున్నారో దాంతో గట్టిగా ప్రెస్ చేయండి. నేనైతే ఇది వాడుతున్నాను. ప్రతి ఒక్కరు ఒకటే వాడరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాడతారు. కారపూస చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఫ్లేమ్ అనేది హైలో పెట్టి ఫ్రై చేసుకోవద్దు, మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయినప్పుడు కొంచెం తగ్గించుకోండి. సో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి ఫ్రై చేసుకునేటప్పుడు.
ఇదే చాలా సన్న కారపూస, దీనికన్నా చిన్న హోల్స్ ఉండవు. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. లైట్ కలర్ వచ్చినప్పుడే మీరు ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం డార్క్ అయినప్పుడు బాగోదు, తినడానికి కూడా బాగోదు, చూడడానికి కూడా ఎక్కువ కలర్ ఉంటే కారపూస బాగోదు. కొంచెం లైట్ ఎల్లో కలర్లో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూపించబోయేది మీడియం హోల్స్. సో చూసారు కదా ఎంత ఫాస్ట్గా వస్తుందో మీడియం హోల్స్ది. సో చిన్న హోల్స్ది ఏంటంటే అంత ఫాస్ట్గా స్మూత్గా రాదు, చా కొంచెం టైం పడుతుంది, కొంచెం గట్టిగా పిండాల్సిందే. మీకు ఎలా కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. సన్న కారపూస కావాలంటే సన్నగా ఉన్నది చేసుకోవచ్చు, లేదు అంటే మీడియం సైజు ఎలా అయినా సరే టేస్ట్ బాగుంటుంది. కారపూస ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. లాస్ట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసుకున్న కరివేపాకుని తీసుకువెళ్ళి కారపూస మీద చల్లుకోండి. స్వీట్ షాప్ని మించిన టేస్ట్తో రెడీ అయిపోతుంది. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.